హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజైతే ఒక మంచి హెయిర్ ప్యాక్ తోటి డై తోటి అయితే మేము ముందుకు వచ్చేసానండి. చాలామంది ఈ హెయిర్ ప్యాక్ వేసుకోవాలనే డైలమాలు ఉండిపోయి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు కదా. ఒకసారి అయితే ఆయు హెన్నా అండి ఈ ప్యాక్ పేరు అయితే చాలా బాగుంటుంది. రిజల్ట్ కూడా రఫ్ ఉన్న హెయిర్ను కూడా స్మూత్ చేసేస్తుందండి. ఇది సర్టిఫైడ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి, ఎవరైనా సరే కొత్తగా హెయిర్ ప్యాక్ వేసుకునే వాళ్ళు, డై వేసుకునే వాళ్ళైతే ఫస్ట్ ఎక్కడనైనా మీరు కొంచెము ట్రై చే ట్రయల్ చేయండి. అది కొంచెం ఇచ్చింగ్ కానీ ఏం లేకుండా ఉన్నప్పుడైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది కొంతమంది చాలామంది అంటారు నాకు ఈ డై పడదు, ఈ బ్లాక్ హెన్నా పడదు అని చెప్పేసి అనుకుంటారు. కాకపోతే ఒక్కసారి అయితే ఇది ట్రై చేయండి. ఇంకొక విషయం చెప్పాల్సినది ఏంటంటే, మీరు తీసుకునేటప్పుడు ఎక్స్పైరీ డేట్ కూడా చూసుకోండి. ఒక వన్ మంత్ బిఫోర్ ఉన్నది కూడా యూజ్ చేయకండి. ఎందుకంటే కొంచెం దాంట్లో మొత్తం క్వాలిటీ అంతా పోతుంది కాబట్టి నా సజెషన్ అయితే అది అండి. ఇప్పుడైతే నేను ఆయు హెన్నా తీసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మా అమ్మకి నేను యూజ్ చేస్తున్నానండి. మా అమ్మ కూడా ఫస్ట్ టైము పెట్టుకుంది ఈ ఆయు హెన్నా అనేది. ఇండికా ఇండికా అనేది పెడుతుంది మా అమ్మ. కాకపోతే పెడదామని చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే పెట్టిన. మా అమ్మకి ఎలాంటి ఇచ్చింగ్ కానీ, దురద కానీ, దద్దుర్లు కానీ, బెందులు కానీ ఏవి రాలేవండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మరొకసారి చెప్తున్నానండి, ఒకసారి ట్రై చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేయాలి అంటే ట్రయల్ చేసుకోండి. ఎక్కడైనా స్కిన్ మీద ఇలా పెట్టేసి దురద ఇచ్చింగ్ రాకుండానే పెట్టేసుకోండి. ఒకవేళ దురద దద్దుర్లు ఏదన్నా వస్తే వద్దండి, పెట్టకండి, స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడైతే నేను పౌడర్ అయితే వేసేసుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్ అయితే వేసుకోవాలండి. అవి ఉండలు లేకుండా కలుపుకోవాలి మంచిగా. ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకున్నప్పుడే కొంచెం జారుడుగానే కలుపుకోవాలండి. గట్టిగా కలుపుకుంటే ఏమవుతుందంటే మనము హెయిర్కి అప్లై చేసేటప్పుడు ఇది ప్యాక్ అప్లై చేయగానే వెంటనే గట్టి పడిపోతుందండి, ఇట్లా స్ప్రెడ్ అవ్వదు. అందుకోసమనే నేను కొంచెము స్మూత్గానే కలుపుకుంటున్నా. చూపిస్తా చూడండి, మా అమ్మ హెయిర్ ఫ్రంట్లో చాలా బాగా ఎక్కువ ఉందండి వైట్ హెయిర్ అనేది మా అమ్మకి. సో అందుకని నేను ఈ హెయిర్ ప్యాక్ అనేది వాడుతున్నాను. రఫ్ ఉండడం ఉంది, ఈ హెయిర్ ప్యాక్ పెట్టడం వల్ల షైనింగ్ అవుతుంది, స్మూత్ కూడా అవుతుందండి. మా అమ్మకి ఇక్కడ ఎంత వైట్ హెయిర్ ఉన్నది అనేది చూపిస్తున్నాను. ఓన్లీ ఫ్రంట్లోనే ఉందని తెలుసు పాపం మా అమ్మకి, వెనకాల మా అమ్మకి చూసుకోనికి రాదు కాబట్టి నేను వెనకాల కూడా చూపిస్తా చూడండి. మనము ఎప్పుడైనా సరే హెయిర్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా కోంబ్ అయితే చేసుకోవాలండి. చిక్కులు లేకుండా దుమ్ముకోవాలి. అప్పుడు హెయిర్ అనేది మనము పార్టిషన్స్ లెక్క తీసేటప్పుడు ఏమవుతుందంటే చిక్కులు పట్టకుండా దుమ్మెనకు తట్టకుండా మంచిగా ఈజీగా వచ్చేస్తుందండి.
చూడండి ఒకసారి చూపిస్తాం మా అమ్మకి ఇక్కడ ఎంత హెయిర్ ఉందో. పాపం వైట్ హెయిర్ అంతా వచ్చేసింది వెనకాల. అదే చెప్తున్నా మా అమ్మకి, అమ్మ హెయిర్ అనేది మొత్తం వైట్ అయిపోయింది వెనకాల అని చెప్పేసి. మధ్యలో పాపడ తీసేసుకొని మంచిగా ప్యాక్ అనేది బ్రష్ తీసేసుకొని మంచిగా ఇటు సైడ్కి అటు సైడ్కి అద్దుకుంటున్నానండి. గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే లోపల ఉన్న వైట్ హెయిర్కి అంతా స్కాల్ప్కి అంతా చల్లగా తగలాలండి. అప్పుడే హెయిర్కి అనేది పడుతుంది హెయిర్ ప్యాక్ అనేది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వైట్ హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం కొంచెంగా తీసుకోండి పార్టీషన్స్. కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి నో ప్రాబ్లం అండి, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. సో ఇలా తీసుకోవాలండి. మంచిగా పార్టీషన్స్ లెక్క తీసేసుకొని మంచిగా అటు ఇటు కలుపు అనుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బ్రష్ని హెయిర్ అనేది ప్యాక్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఆ హెయిర్ ఇప్పుడు పార్టీషన్ తీస్తున్నాం కదా, పార్టీషన్ తీసిన తర్వాత మనం హెయిర్ అటు అంటాం కదా, ఇప్పుడు ప్యాక్ పెట్టుతున్నా చూడండి. ప్యాక్ పెట్టిన తర్వాత దువ్వెనతోటి ఒకసారి ఇలా దువ్వాలి. అప్పుడు ఏంటంటే మంచి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అని అర్థం అండి. ఇది ఒక టిప్ అన్నట్టు మీరు మస్ట్ అండ్ షుడ్గా ఇలానే ట్రై చేయండి, ఇలానే పెట్టండి. సో చూసారా, ఇప్పుడు చూడండి మీకు ఒకటి చెప్తా. దువ్వెనతోటి ఇలా పైకి అంటున్నాను, అలానే పైకి అనేసి మీకు ఎంత పచ్చిగా అప్పుడే పెట్టేసి దువ్వాలి. లేదంటే కొంచెము ఆరినాక దువ్వినామంటే అది లోపలికి దువ్వనికి రాదండి, గట్టి పడిపోతుంది. ఇట్ అటు సైడ్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇటు సైడ్ కూడా మనం ఎట్ ఫస్ట్ అటు సైడ్ అయితే ఎలా తీసుకున్నామో పార్టీషన్స్, ఇలా ఇటు సైడ్ కూడా అలానే మంచిగా చిన్న చిన్న పార్టీషన్స్ లెక్క తీసేసుకొని మంచిగా అప్లై చేసుకోవాలి. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది నొక్కారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా మీకు వీడియో వచ్చేస్తుందండి. ఇక్కడ అయిపోయిన తర్వాత వెనక ఫ్రంట్లో అయిపోయిన తర్వాత ఇంకా ఏమన్నా ఉందా అని చెప్పేసి వెనకాల పెట్టకున్నా పర్లేదు, కానీ ముందరనే కనపడుతుంది కాబట్టి ముందర మనం మంచిగా ఒత్తుగా పెట్టుకోవాలి. అప్పుడే హెయిర్కి అంతా అప్లై అవుతుంది. ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత జుట్టు ఇట్లా పైకి ఇట్లా లేపేసి పట్టుకునేసి మంచిగా ఎక్కడ అయితే పట్టలేదో ప్యాకు అక్కడ పెట్టేసుకొని మంచిగా జుట్టు అంతా ఒక దగ్గరికి ఇలా సాఫ్ట్గా అనుకున్న తర్వాత ముడి వేసుకోవాలండి. ముడి వేసేసుకున్నామంటే అయిపోతుంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. మీరు మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా వినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ హెయిర్ డై ఆయు హెన్నా అనేది సర్టిఫైడ్ అన్నట్టు చాలా బాగా. ఒకవేళ ఎవరు ఫస్ట్ టైం పెట్టుకున్న వాళ్ళైతే కూడా ఎలా కలుపుకోవాలి అని తెలియని వాళ్ళు కూడా ప్యాకెట్ మీద ఎలా యూజ్ చేయాలనేది కూడా ఉంటుంది. అది కూడా మీరు చూసి ట్రై చేసుకోవచ్చు వామ్ వాటర్ తోటే.
గిన్నెలో ఉన్నది మొత్తం నేనైతే మా అమ్మ దానికి ఇట్లా పెట్టేసినాను. మా అమ్మ చూడండి హాయిగా నిద్రపోతుంది. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి చూడండి. తర్వాత వన్ అవర్ టూ అవర్స్ ఉండాలి. ఉన్న తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే నార్మల్గా హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఆయిల్ పెట్టేసుకొని హెయిర్ వాష్ అనేది చేసుకోవాలి షాంపూ తోటి. అప్పుడే మంచిగా ఉంటుందండి. వీక్లీ వన్స్ ట్వైస్ చేయాలి. ఎక్కువ చేసినామంటే ఎక్కువ రోజులైతే ఇది ఉండదు, మళ్ళీ తొందరగా వైట్ హెయిర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి one one hour weekly two twice చేయాలి అంతే అండి. చూడండి ఎంత బ్లాకిష్ అయ్యిందో, స్మూతీ అయ్యిందో హెయిర్, చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye friends.